Hi guys, welcome to my channel. ఈరోజైతే మన ఆంధ్రాలో ఏపీ క్యాబినెట్ మీటింగ్ అనేది జరిగింది. అంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులు కంప్లీట్ అయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో ఒక మీటింగ్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్లో పలువురు అధికారులు, అలాగే మినిస్టర్స్ అండ్ డిప్యూటీ సీఎం గారు అండ్ అలాగే సీఎం గారు వాళ్ళ వాళ్ళ వ్యక్తాలను వాళ్ళ వాళ్ళ భావాలను వ్యక్తపరిచారు. అలాగే ఈ వంద రోజుల పాటు ఏమేం ప్రభుత్వ కార్యకలాపాలు, ఏమేం ప్రభుత్వ విధి విధానాలకు సంబంధించిన కొన్ని సంఘటనలు అయితే చెప్పడం జరిగింది. అండ్ రీసెంట్గా వచ్చిన ఫ్లడ్స్ గురించి, విజయవాడ ఫ్లడ్స్ గురించి, వాటికి సంబంధించిన ఎటువంటి సంక్షేమ పథకాలు అండ్ ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంకా ఫ్యూచర్లో అండ్ వాళ్ళు నష్టపోయిన వాళ్ళకి ఏమేమి చేయాలి అనే దాని గురించి కూడా క్లారిటీగా మాట్లాడడం జరిగింది. అండ్ అలాగే ఇప్పటివరకు ఉన్న ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో వాటన్నిటినీ కరెక్షన్ చేసుకుంటూ భవిష్యత్తులో ఓ మంచి రాజధాని వైపు, అలాగే సంక్షేమం వైపు అండ్ అలాగే ఒక అభివృద్ధి వైపు ముందుకు పోవాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించుకుంది. అండ్ ఈ వంద రోజుల్లో ఏమేమి చేశారు అనే దాని గురించి ఆలోచిస్తే A P deputy C M Pawan Kalyan గారు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న శాలరీస్ రిలీజ్ చేయడం జరిగింది అని చెప్పారు. అండ్ అలాగే మనకు ఫారెస్ట్కి సంబంధించిన కొన్ని విధి విధానాల గురించి అయితే మాట్లాడడం జరిగింది. అండ్ ఫ్లడ్స్ గురించి వాటికి సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందని చెప్పి చెప్పారు. అండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారు ఫ్లడ్స్ రీసెంట్గా జరిగిన ఫ్లడ్స్లో ఏ విధంగా పాల్గొన్నారు, అతన్ని అప్రిషియేషన్ చేస్తూ గొప్పగా అయితే చెప్పుకొచ్చారు. ఎన్ని విమర్శలు వచ్చినా కూడా ప్రజాపాలన వైపే ఈ ఎన్డీఏ కూటమి అని అండ్ నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కూటమి ప్రజాపాలన వైపే పనిచేస్తుందని పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించడం జరిగింది ఈ మీటింగ్లో. కంటెంట్ అయితే నచ్చితే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.